కిరణ్ అనే ఒక వ్యక్తి హాస్టల్లో చదువుతాడు. తనకు సెలవులు ఇవ్వడంతో తన దగ్గరున్న స్నేహితుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రికి తన ఫోన్ సిగ్నల్ లాక్క ఎటు పడితే అటు ఆ గ్రామంలో తిరుగుతూ ఉంటాడు. దూరాన్ని నుంచి ఒక ఆమె నడుస్తూ వస్తూ పడిపోతుంది. కిరణ్ చూశాడు. వెంటనే తన దగ్గరికి వెళ్తాడు. తనని లేపి ఏమన్నా సాయం కావాలని అడుగుతాడు. ఆమె, బాబు నాకు అన్నం ముద్దలు మూడు కావాలి, నాకు ఆకలేస్తుంది, ఎల్లు త్వరగా తీసుకురా బాబు అనడంతో కిరణ్ జాలిపడి వెంటనే రాము వాళ్ళ ఇంట్లోకి వచ్చి అన్నం ముద్దలుగా చేసి ఒక ప్లేట్లో పెడతాడు. ఇదంతా రాము చూసి అడిగితే ఒక ఆమె అక్కడ పడిపోయింది, అన్నం ముద్దలు చేసి తెమ్మంది అని చెప్పగానే వెంటనే రాము ఆ ప్లేట్ ని విసిరి కొడతాడు. కిరణ్ కి ఏమీ అర్థం కాదు. రాము ఇలానే అంటాడు, రే పిచ్చోడా, అన్నం ప్లేట్ నువ్వు ఇస్తే గనక ఆ దెయ్యం నిన్ను చంపేస్తుంది, కావాలంటే మన ఇంటి బయటే ఉంటుంది ఆమె, ఖచ్చితంగా కిటికీలోంచి చూడు అని చెప్పగానే కిటికీలోంచి కిరణ్ చూస్తాడు. అంతే, ఆమె పాదాలు నేల మీద ఆని ఉండవు, గాల్లో తేలుతూ ఉంటాయి. ఇలా ఎంతకీ రాకపోవడంతో ఆ దెయ్యం బయటున్న చెక్క తలుపు మీద నేను మళ్ళీ రేపు వస్తాను అని రాసి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు కిరణ్ భయపడుతూ ఆ తలుపును చూస్తాడు. వెంటనే రాము కిరణ్ ని హాస్టల్కి మళ్ళీ పంపించేస్తాడు. మిమ్మల్ని మరింత భయపెట్టే కథల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.